నర్సాపురం పార్లమెంట్లోని టిడిపి, బిజెపి, జనసేనపార్టీల అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని టిడిపి జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎంపీ తోట సీతారామలక్ష్మి తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన భీమవరంలోని జిల్లా దేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమితోనే దేశ, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో భీమవరం పట్టణ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
ఇది పార్టీ కేడర్ అని చెప్తున్నారు. కొన్ని కారణాల వల్ల ఆయన అప్పుడు వెళ్ళినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ, మళ్ళీ జనసేన, బిజెపి కూడా కూటమిగా ఇక్కడ అంజిబాబు గారు అభ్యర్థిగా ఉన్నారు. అలాగే నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపీగా మరి వర్మ గారు ఉన్నారు. కాబట్టి బీజేపీకి కమలానికి, అలాగే జనసేన గ్లాసు గుర్తుకి వెయ్యాలని, ఎందుకంటే నేను పదే పదే వచ్చిన వాళ్ళంతా కూడా యువత, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ సింబల్ కంపల్సరీ మీరు తీసుకెళ్ళాలి. ఇక్కడ నేను ఇప్పుడు వచ్చిన వాళ్ళు నేను అడిగాను, ఎందుకంటే అందరూ చిన్న ఏజ్లో కనపడుతున్నారు, మీకు ఓటు ఉందా అని అడిగాను. అందరూ ఇరవై ఐదు సంవత్సరాలు దాటిని ప్రతి ఒక్కరికి ఓటు ఉంది అని చెప్తున్నారు. చాలా సంతోషం, ఎందుకంటే చాలా వాళ్ళందరూ కూడా చాలా అడ్వాన్స్గా ఉన్నారు ఈ రోజున. ఎందుకంటే వాళ్ళంతా మంచిగా ఆలోచిస్తున్నారు, ఈ రోజున రాష్ట్రం బాగుండాలన్నా రాజధాని లేదు, వాళ్ళందరికీ తెలుసు రేపు వాళ్ళ భవిష్యత్తు ఏంటి, అంధకారం. ఎందుకంటే వీళ్ళంతా కూడా రేపు పొద్దుట మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకి అందరికీ ఉద్యోగాలు కావాలి, నిరుద్యోగులు కూడా ఇందులో ఉన్నారు, చదువుకుని ఖాళీగా ఉన్న వాళ్ళు ఉన్నామని చెప్తున్నారు. వాళ్ళు ఏదో చిన్న ఇక్కడికి వచ్చి తెలుగుదేశంలో జాయిన్ అయ్యి ఉన్నారు. కానీ మేమేమి కామ్గానే ఉన్నాం. కానీ ఎందుకంటే వాళ్ళు ఇష్టమై వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యారు. ఇక్కడ మనం సోషల్ మీడియాలో కూడా అందరూ చూసుంటారు, ఏదో ఒక వార్డు నుంచి ఒకళ్ళు వెళ్ళిపోతే రా బా తెలుగుదేశం భవిష్యత్తే లేదు, అది లేదు, ఇది లేదు అంటే ఎంతవరకు కరెక్ట్. ఇవన్నీ కూడా ఎక్కువగా నేను మాట్లాడిన వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తాను. కానీ ఇక్కడ ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ మధ్య జాయిన్ అయ్యి రెండు మూడు నెలల నుంచి బాగా ఎక్కువగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ ఒకటే నేను చేస్తాను చెప్తున్నాను, మనస్ఫూర్తిగా మా మేము స్వాగతం పలుకుతున్నాం తెలుగుదేశంలో. మనందరం కలిసి పనిచేద్దాం, పనిచేసి మంచి మెజార్టీ ఇచ్చే విధంగా మనందరం కృషి చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.